మరి నిత్య శ్రీనిత ముద్దుగారే యశోద అనే కీర్తనతో వచ్చేసారు. మరి టీంని మనం ఆహ్వానించేసాం. చిచ్చరపిడుగు నిత్య శ్రీనిత రెడీగా ఉన్నావా? ఫస్ట్ పాట చాలా బాగా పాడావు. ఏం పాట పాడావు? పిడికెట తలంబ్రాలు.
పిడికిట తలంబ్రాలు.
ఇప్పుడేం తీసుకొచ్చావు?
ముద్దుగారే
ముద్దుగారే యశోదని తీసుకొచ్చావు. <laughs> Okay, super, all the best. రెడీయా? ఓకే, పాడేసేయండి.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు తిత్తరాని మహిమల దేవకీ సూతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు తిత్తరాని మహిమల దేవకీ సూతుడు. అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు తిత్తరాని మహిమల దేవకీ సూతుడు.
రతికేళి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేదికము. రతికేళి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేదికము. సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, తిత్తరాని మహిమల దేవకీ సుతుడు. కాళింగుని తలలపై గప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలలపై గప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, బాలుని వల తీరిగే పద్మనాభుడు, బాలుని వల తీరిగే పద్మనాభుడు, బాలుని వల తీరిగే పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, దిత్తరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు తిద్దరాని మహిమల దేవకీ సూతుడు, దిద్దరాని మహిమల దేవకీ సూతుడు, దిద్దరాని మహిమల దేవకీ సూతుడు.
నిత్య శ్రీనిత చాలా చక్కగా పాడావు. మరి జడ్జెస్ ఏమన్నారో చూద్దామా ఒకసారి? విద్యాభారతి గారు.
బాగుంది. టీమ్ వర్క్ చాలా బాగుంది, టీమ్ యూనిటీ చాలా బాగుంది, చక్కగా అనిపించింది.
మంచి కీర్తన ఎంచుకున్నారు. అలాగే నవరత్నాలు, నవరత్న ధారణ కానీ నవగ్రహ దోషం కానీ ఉన్నట్టయితే ఈ సంకీర్తన గనక పాడుకుంటే అవన్నీ కూడా తగ్గిపోతాయి, అవన్నీ తొలగిపోతాయి అనేది ఒక గ్రంథంలో రాసి ఉంది. అందుకని ప్రతిరోజు దీన్ని విన్నా, చదివినా, చూసినా, పాడుకున్నా, పాట విన్నా కూడా దీనికి అంత ఫలితం ఉంటుందని వారు చెప్పారనమాట. ఈ రకంగా ఈ ముద్దుగారే యశోద ఎవరెవరికి కృష్ణుడు ఏ ఏ మణిలా అయ్యాడో అనేది అన్నమాచార్యులు వారు అతి రమణీయంగా వర్ణించినటువంటి అద్భుతమైన, అందరికీ సుపరిచితమైనటువంటి సంకీర్తన. దీనిని నేదునూరి కృష్ణమూర్తి గారి స్వరపరచగా అద్భుతంగా మలచబడింది.
Thank you Ramaprabha గారు. సో నిత్య శ్రీనిత చాలా బాగా పాడావు, మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి మీ టీంకి. మరి.